Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే పోస్టల్ GDS యొక్క సెకండ్ లిస్ట్ గురించి లాస్ట్ టైం ఒక అప్డేట్ ఇచ్చాను. అయితే ఈ వీక్లో వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం, బట్ కానీ ఇంతవరకు రాలేదన్నమాట. దానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. అంటే చాలామంది అడిగేది ఏంటంటే సెకండ్ లిస్ట్లో మాకు వస్తుందా, నాకు ఇన్ని పాయింట్స్ వచ్చాయి, మాకు ఇన్ని పాయింట్స్ వచ్చాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అసలు సెకండ్ లిస్ట్ ఎలా వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు ఏంటనేది చూద్దాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మనం ఫస్ట్ లిస్ట్ అనేది ఆల్రెడీ జనరేట్ అయిపోయింది. ఫస్ట్ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ రమ్మన్నారు. సో లిస్ట్ వైజ్ చూసుకుంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ మనకి సెప్టెంబర్ 3వ తేదీ ఎండ్ అయిపోయింది అనమాట. సో ఈరోజు మనకి 11th September 3తో వెళ్ళిపోయి ఎండ్ అయిపోయింది, 11th వచ్చేసింది. ఆల్మోస్ట్ వన్ వీక్ అయితే అయిపోతుంది. బట్ కానీ ఇంకా సెకండ్ లిస్ట్ అయితే రాలా. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లోపు వస్తుంది. బట్ కానీ మనం సెప్టెంబర్ సెకండ్ వీక్ అయినా ఎక్స్పెక్ట్ చేసాం. ఎందుకంటే ఫస్ట్ వీక్లో అయిపోయింది కాబట్టి వాళ్ళంతా జాయిన్ అయిపోయి ఉంటారు, లేదా జాయిన్ అవ్వని ప్లేస్లో సెకండ్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో మెరిట్ లిస్ట్లో వాళ్ళని తీసుకుంటారు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం. బట్ కానీ ఇంతవరకు రాలేదన్నమాట. దానికి వన్ ఆఫ్ the ఒక రీజన్ కూడా అయి ఉండొచ్చు. ఏంటంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ GDS transfer కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అవి మనకి 2 సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయినవి. సో అవి మనకి 12th నుంచి 18th వరకు ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి ఇచ్చారు. అండ్ సబ్మిట్ చేసిన వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళని మోడిఫికేషన్ అనేది చేసుకోవడానికి 20 వరకు ఇచ్చారు. ఎవరైతే GDSలో ఆల్రెడీ పోస్టింగ్లో ఉన్నారో వాళ్ళు ట్రాన్స్ఫర్కి సంబంధించిన లిస్ట్ అనమాట ఇదంతా కూడా. సో మేబీ దీనివల్ల GDSకి సంబంధించిన ఏదైతే స్టాఫ్ ఉంటుందో వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ప్రెషర్ కూడా, వర్క్ ప్రెషర్ కూడా ఉండొచ్చు. సో అందుకనే ఇంకొంచెం లేట్ అయితే అవుతున్నాయి అనమాట. అంటే చాలామంది అడిగేది ఏంటంటే ఇప్పుడు ఒక ఊర్లో ఒక పోస్ట్కి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేశారనుకోండి. సో అందులో ఫస్ట్ వచ్చిన వ్యక్తికి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఓకే, అతనికి జాబ్ ఇస్తారు. ఇన్ కేస్ అతను ఊరికి ఆషామాషిగా కొన్ని సబ్జెక్ట్స్లో మార్క్స్ తక్కువ వచ్చినా కానీ ఎక్కువ వేయడం వల్ల, లేకపోతే తనకి సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా లేకపోవడం వల్ల, సమ్ ఏదో ఒక ఇబ్బంది వల్ల తను సెలెక్ట్ అవ్వకపోయినట్లయితే అప్పుడు తర్వాత ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు 10/10 వచ్చాయనుకోండి, నేను పోస్ట్ సెలెక్ట్ అవుతా. సో 9.8 వచ్చిన వాళ్ళు సెకండ్ లిస్ట్లో ఉంటారు, అండ్ 6.5 వచ్చిన వాళ్ళు ఫోర్త్ లిస్ట్లో ఉంటారు అనుకుందాం. అలా అని చెప్పేసి 6.4 వచ్చిన వాళ్ళకి సీట్ రాదంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ముందు వచ్చిన నలుగురు ఆ ఏరియా వద్దనుకుంటేనో, లేకపోతే తనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయితేనో అప్పుడు 6.5 వచ్చిన వాళ్ళు కూడా వస్తుంది. అలా అని చెప్పేసి అన్ని కేసెస్లో మనకి వాళ్ళకే వస్తుందని చెప్పలేం మనం. సో అదేవిధంగా వీళ్ళు షార్ట్ లిస్ట్ చేయడమే జరుగుతుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాగాయలంక ఒక విలేజ్ తీసుకుందాం. సో ఈ నాగాయలంకలో 10/10 వచ్చిన ఒక అతను అప్లై చేశాడు, 9.8 వచ్చిన ఒక అతను అప్లై చేశాడు, అదేవిధంగా 7.0 ఒక అతను అప్లై చేశాడు, 6.8 ఒకటి అప్లై చేశాడు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు 6.8 వచ్చినా వస్తుందా, 7.0 వచ్చినా వస్తుందా, ఓన్లీ 10/10కి ఇస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో మ్యాక్సిమం వీళ్ళందరూ కూడా 10/10 వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో 10/10 వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మానే అవకాశాలు ఉంటాయి. ఎందుకని ఉంటాయంటే ఒకటి మనం ఆలోచిస్తున్నట్లయితే 10thలో 10/10 వచ్చాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన merit student. So merit student ఈ జాబ్కే వెళ్ళాలా, ఇంటర్కి వెళ్తే ఇంకా లైఫ్ బాగుంటుందేమో, బీటెక్కి వెళ్తే బాగుంటుందేమో అనే రీజన్స్ వల్ల చాలామంది కూడా జాయిన్ అయిన తర్వాత కూడా మానేస్తారనమాట. అందుకని మనం సెకండ్ లిస్టే కాకుండా థర్డ్ అండ్ ఫోర్త్ లిస్ట్లో కూడా హోప్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ లిస్ట్లో కూడా మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
సో అంటే టాపిక్ డైవర్ట్ అయిపోయి ఉండొచ్చు మేబీ. సో అంటే విషయం చెప్తున్నాను అనమాట, అలా జరుగుతుంది అని చెప్పేసి. సో మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇప్పట్లో అయితే రాదు సెకండ్ లిస్ట్ అనేది. ఈ వీక్ అయితే రాకపోవచ్చు గట్టిగానే, ఎందుకంటే ఆ ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి, అప్పుడే వస్తుంది అనమాట. నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం 15 తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది నా ఎక్స్పెక్టెడ్ మాత్రమే. సో ఒకవేళ రేపు ఎల్లుండి వస్తే నన్ను వేసుకోవద్దు కామెంట్లో, సో అందుకే ముందే చెప్తున్నా. మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం నెక్స్ట్ వీక్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట పోస్టల్ GDS యొక్క సెకండ్ లిస్ట్ అనేది. మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్లో తెలియపరచండి, రిప్లై ఇస్తా. వాట్సాప్లో అందరికి ఇవ్వలేకపోవచ్చు అండి, సో మేబీ క్షమించాలి. నేను ఎవరో ఒక ఆవిడ అంటున్నారు గ్రూప్ అడ్మిన్గా ఉన్నారు, రిప్లై ఇవ్వాలని తెలియదా అని చెప్పేసి. సో అందరికంటే కష్టం కదా, చాలా వస్తూ ఉన్నాయి.